Hi, welcome to Lovetalkies Feel My Love episode nineteen. విక్రమ్తో మాట్లాడుతున్న అనసూయ సడన్గా గన్ తీసి విక్రమ్కి గురిపెట్టింది. అది చూసి షాక్ అయిన విక్రమ్, ఇదేంటి మేడం, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను అని భయంగా చెప్పాడు. నీ ప్రేమ నా మీదో లేదంటే దేవాని చంపి తన పొజిషన్కి రావాలనే దాని మీదో నాకు తెలియదనుకుంటున్నావా? నేను నీ కళ్ళకి మరీ అంత పిచ్చిదానిలా కనిపిస్తున్నానా అని అంటూనే సడన్గా అతని షోల్డర్ మీద షూట్ చేసింది అనసూయ. విక్రమ్ వెంటనే పెద్దగా అమ్మా అని అరుస్తూ షోల్డర్ పట్టుకొని కింద పడిపోయాడు. వెంటనే అతని కాలు మీద కాల్చింది అనసూయ. బుల్లెట్స్ తగిలిన చోట నుండి రక్తం కారుతుంటే పెద్ద పెద్దగా అరవటం మొదలుపెట్టాడు విక్రమ్. దాంతో బయట ఉన్న కొందరు రౌడీలు పరుగున లోపలికి రావడంతో వీడిని ఊడ్చి అవతల పడేయండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది అనసూయ. మరోవైపు ఇద్దరూ రూంలోకి వెళ్ళాక వెంటనే రూమ్ డోర్ క్లోజ్ చేసి మనీషా నడుము చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి లాక్కున్నాడు రుద్ర. అతని మెడ చుట్టూ చేతుల్ని హారంలా వేసిన మనీషా, ఏంటి బేబీ అప్పుడే ఎందుకంత తొందర, మనం ఇంకా లంచ్ చేయలేదు అని అంది మనీషా. లంచ్దేముంది, ప్రతిరోజు చేసేదే కదా అంటూ ఆమె ముక్కుతో తన ముక్కుని రాశాడు రుద్ర. అతను చేస్తున్న అల్లరికి మురిసిపోతూనే, నాతో ఈరోజు ఇంత బాగా ఉన్నావు కదా, మొన్న ఆఫీస్లో ఎందుకు అలా అరిచావు, నాకెంత భయమేసిందో తెలుసా అని బుంగమూతి పెట్టి అంది మనీషా. ఆఫీస్ విషయాలు ఆఫీస్లోనే మాట్లాడాలి, పర్సనల్ విషయాలు పర్సనల్ స్పేస్లో మాట్లాడాలి. నువ్వు పర్సనల్ విషయాలు తీసుకొచ్చి ఆఫీస్లో మాట్లాడడం నీ తప్పు, అది నాకు నచ్చలేదు, అందుకే అక్కడ అలా బిహేవ్ చేశాను. ఇప్పుడు కూడా ఇది మన పర్సనల్ స్పేస్, నువ్వు ఇక్కడ ఆఫీస్ గురించి మాట్లాడితే నా బిహేవియర్ అప్పటికంటే దారుణంగా ఉంటుంది అని హెచ్చరిస్తున్నట్లే చెప్పాడు రుద్ర. దాంతో వెంటనే మనీషా అలర్ట్ అవుతూ, sorry sorry Rudra, so sorry, ఇది మన పర్సనల్ స్పేస్, కేవలం పర్సనల్స్ మాత్రమే మాట్లాడుకుందాం అని అంది. ఓకే, ఇప్పుడు నువ్వు అడిగింది నేను చేశాను కదా, మరి నేను అడిగింది కూడా నువ్వివ్వాలి కదా. నువ్వు డేట్కి వెళ్దామన్నావు, నేను తీసుకొచ్చాను, మరి నాకు కావాల్సింది నాకివ్వు అని అంటూ ఆమెను దగ్గరికి లాక్కొని హగ్ చేసుకున్నాడు రుద్ర. అదే సమయంలో సహస్ర తన ఇంట్లో సోఫాలో కూర్చొని తల్లి చేసి పెట్టిన బిర్యానీ తింటూ మరోపక్క కూల్ డ్రింక్ తాగుతూ టీవీలో ఓ పాత సినిమా పెట్టుకొని చూస్తోంది.
ఇంతలో ఆమె మొబైల్ రింగ్ అవ్వడంతో రిమోట్ పక్కన పెట్టి ఫోన్ అందుకోబోయింది సహస్ర. మాలతి వెంటనే ఆమె చేతి మీద ఒక్కటేసి, ప్రశాంతంగా తిను, తర్వాత ఫోన్ చూడొచ్చు అని అంది. ఆఫీస్ కాలేమో అమ్మా, అయినా ఇందాక మా బాస్ కూడా చెప్పాడు కదా ఎప్పుడు పడితే అప్పుడు వర్క్ చేయాల్సి ఉంటుందని, ఆయనే అయ్యుండొచ్చు, వెంటనే మాట్లాడి పెట్టేస్తాను అంటూ ఫోన్ తీసుకొని లిఫ్ట్ చేసింది సహస్ర. దాంతో ఏం ఉద్యోగాలో ఏంటో, సరిగ్గా తిండి కూడా తినకుండా చేయాల్సి వస్తుంది అని తనలో తానే గొణుక్కుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది మాలతి. ఫోన్ లిఫ్ట్ చేసిన సహస్ర హలో అని అంది. అవతలి వైపు నుంచి హలో సహస్రనా అంటూ ఓ గంభీరమైన వాయిస్ వినిపించింది. అవును, సహస్రనే మాట్లాడుతున్నాను. ఇంతకు మీరెవరు, ఎందుకు ఫోన్ చేశారు అని అడిగింది సహస్ర. హో, నువ్వేనా? మీ మమ్మీ చేసిన బిర్యానీ తింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నావా సహస్ర అని అన్నాడు అవతలి వ్యక్తి. ఎస్, అఫ్ కోర్స్, ఈరోజు సండే, నాకు ఆఫీస్కి లీవ్. నువ్వన్నట్లే మా మమ్మీ బిర్యానీ చేసింది, దాన్ని హ్యాపీగా తింటున్నాను. అయితే ఇప్పుడేంటి, అసలు ఎవరు నువ్వు, ఎందుకు ఫోన్ చేశావు, ముందు ఆ విషయం చెప్పు అని కాస్త విసుగ్గా అడిగింది సహస్ర. ఈరోజు ఓన్లీ బిర్యానీ తింటున్నావా, వోడ్కా కూడా తాగుతున్నావా అని అడిగాడు అవతలి వ్యక్తి. ఆ మాటకు ముఖం చిట్లిస్తూ, నేనేం తాగితే నీకెందుకు, అసలు ఎవరయ్యా నువ్వు అని అడిగింది సహస్ర. నేనెవరో తెలుసుకోవాలని అంత ఆతృతగా ఉందా? ఓకే, అయితే విను. లాస్ట్ వీక్ పార్టీలో రెచ్చిపోయి డ్రింక్ చేసావు గుర్తుందా అని అన్నాడు అతను. ఆ మాటతో సహస్ర ఒక్కసారిగా అలర్ట్ అవుతూ భయంగా తల తిప్పి చూసింది. మాలతి కిచెన్లో ఉందని అర్థమవడంతో గొంతు తగ్గించి మాట్లాడుతూ, ఎవరు నువ్వు, దాని గురించి నీకెలా తెలుసు అని అడిగింది సహస్ర. వెయిట్ సహస్ర, చెప్తాను కదా, ఎందుకంత తొందర? ఇంతకీ ఆ రోజు జరిగింది నీకు ఇంకా గుర్తుందా, లేదంటే మరొక్కసారి అంతా రిమైండ్ చేయనా అని అడిగాడు అతను. దాంతో సహస్ర గుండెల్లో భయం మొదలైంది. కానీ దానిని తెలియనివ్వకుండా ఉండడానికి ట్రై చేస్తూ, ఆ రోజు ఏం జరిగింది? ఏం జరగలేదు అని తడబడుతూ అంది. ఆ మాటకి అవతలి వ్యక్తి పెద్దగా నవ్వి, బుకాయించకు బేబీ, ఆ రోజు నువ్వు రూమ్లో గడిపింది నాతోనే, మరి నాకు తెలియకుండా ఎలా ఉంటుంది అని అన్నాడు ఆ వ్యక్తి. ఆ మాటతో ఒక్కసారిగా వణికిపోయిన సహస్ర భయంతో నిలువెల్లా కంపించిపోతూ, రూ రూ రూమ్లో గడపడం ఏంటి? నేను ఏ రూమ్లోనూ ఎవరితోనూ గడపలేదు అని చెప్పి టక్కున ఫోన్ కాల్ కట్ చేసింది. అప్పటికే ఆమెకి చెమటలతో ఒళ్ళంతా తడిచిపోయింది. అప్పుడే బ్రేకప్ అయింది. అంతలోనే మరో వ్యక్తితో రూమ్లో గడిపిన విషయం ఇప్పుడు తన తల్లికి కానీ విశ్వకి కానీ మరీ ముఖ్యంగా బాస్ రుద్రకి కానీ తెలిస్తే తన పరిస్థితి ఏమవుతుందో తలుచుకుంటేనే సహస్రకి గుండె ఆగినంత పనవుతోంది. దాంతో ఆమె ఆలోచిస్తూనే ఆ ఫోన్ చేసిన వ్యక్తి ఎవరో పోల్చుకోవడానికి ట్రై చేసింది. కానీ ఆ వాయిస్ ఎవరిదో ఆమెకి ఏమాత్రం అర్థం కావడం లేదు. ఇంతలో మరోసారి ఫోన్ రింగ్ అయ్యింది. మళ్ళీ అన్నోన్ నెంబర్ నుండే కాల్ వస్తూ ఉండడంతో ఆ ఫోన్ లిఫ్ట్ చేసే ధైర్యం చేయలేదు సహస్ర. రింగ్ పూర్తవడంతో కాల్ కట్ అయ్యింది. అది చూసి అమ్మయ్యా అని అనుకునేలోపే ఆ ఫోన్ మరొకసారి రింగ్ అవడంతో, సహస్ర ఏంటి ఫోన్ పదే పదే రింగ్ అవుతుంటే లిఫ్ట్ చేయవు? అయితే ఫోన్ లిఫ్ట్ చేయి, లేదంటే సైలెంట్లో పెట్టు. ఆ మ్యూజిక్ నీతో పాటు నేను కూడా వింటూ ఉండాలా అని విసుగ్గా అరిచింది మాలతి. నిజమే, ఫోన్ సైలెంట్లో పెట్టాలనే ఆలోచన నాకెందుకు రాలేదు అని అనుకుంటూనే వెంటనే ఫోన్ను సైలెంట్ మోడ్లోకి పెట్టి పక్కన పడేసింది సహస్ర. అప్పుడు కానీ ఆమెకు రిలీఫ్గా అనిపించలేదు. మరోవైపు బెంగళూరు వచ్చిన అనసూయ సరాసరి దేవా చెప్పిన అడ్రస్కి వెళ్ళింది. ఆమె వెళ్ళేసరికి చుట్టూ ముగ్గురు రౌడీలను పెట్టుకొని వాళ్లతో కలిసి ఫుల్గా డ్రింక్ చేస్తూ కనిపించాడు దేవా. దాంతో ఆమె లోపలికి అడుగు పెట్టడంతోనే అతని చుట్టూ ఉన్న అందరి వైపు ఒక్క చూపు చూసింది. ఆ చూపుకి వెంటనే అతని చుట్టూ ఉన్న వాళ్ళంతా లేచి తలంచుకుని బయటకు వెళ్ళిపోయారు. అప్పుడు దేవా తలెత్తి ఎదురుగా నిలబడిన అనసూయను చూసి నవ్వుతూ, వచ్చావా నా బంగారం? నిన్ను చూసి ఎన్ని రోజులైందే, ఇన్ని రోజులు నన్ను వదిలేసి ఎక్కడున్నావే అని అన్నాడు. ఆపుతావా నీ తాగుబోతు మాటలు? అక్కడ నన్ను వదిలేసి ఇక్కడ వేరే దానికోసం వచ్చావు కదా, ఇప్పుడేమో బంగారం సింగారం అని మాటలు మాట్లాడుతున్నావా అని అడిగింది అనసూయ. ఎంతమంది ఉన్నా నువ్వు నా బంగారమే, నిన్ను నా నుంచి ఎవ్వరూ వేరు చేయలేరు అంటూ ఆమె చెయ్యి పట్టుకొని లాగి వడిలో కూర్చోబెట్టుకున్నాడు దేవా. దాంతో అనసూయ కరిగిపోయి అతని మెడ చుట్టూ చేతులు వేసి, ఎన్ని రోజులుంటాయి దేవా ఈ మాటలు? నీ భార్య స్థానంలోకి ఆ సహస్ర వచ్చేవరకే కదా, ఆ తర్వాత నీకు నేను పనికొస్తానా అని మూతి తిప్పుతూ అడిగింది. నీ స్థానం నీదే, దాని స్థానం దానిదే, అదంతా వదిలేగాని ఏంటి ఆ విక్రమ్ గాడిని పొద్దున షూట్ చేశావంట, ఏం జరిగింది అని కళ్ళెగరేస్తూ అడిగాడు దేవా. వాడికి నేను కావాలంట, నా కోసం ఏమైనా చేస్తాడట, నేను ఒప్పుకుంటే నా కాళ్ల దగ్గర కుక్కలా పడుంటాడట, ఒకవేళ నువ్వు మా మధ్యలోకి వస్తే నిన్ను కూడా వేసేస్తాడట, అందుకే వాడిని మన మధ్యలోకి రానివ్వకుండా నేనే ముందు వాడిని షూట్ చేసేశాను అని చెప్పింది అనసూయ. ఆ మాటకి పెద్దగా నవ్వి, అందుకేనే నువ్వు నా గోల్డ్ అనేది, మంచి పని చేశావు, పదా ఈరోజు రాత్రి నీతో పండగ చేసుకోవాలి, నాలుగు రోజులు నువ్వు లేకపోతే తట్టుకోవడం ఎంత కష్టంగా అయిపోయిందో తెలుసా అని అంటూనే ఆమె మెడవంపులో తన ముఖంతో రుద్దాడు దేవా.
ఈ మాటలకి మాత్రం ఏం తక్కువ లేదు ముఖం తిప్పుకుంటూ అంది అనసూయ. మాటలకు మాత్రమే కాదే, చేతల్లో కూడా ఏం తక్కువగా ఉండదు అని అంటూనే తన చేతిలో ఉన్న డ్రింక్ గ్లాస్ను ఆమె నోటికి అందించాడు. ఆ తర్వాత కాసేపటికి ఇద్దరూ మత్తులో ఒక్కటవుతూ ఇన్ని రోజుల విరహతాపాన్ని తీర్చుకున్నారు. మరోవైపు హాస్టల్లో ఉన్న సురభి దగ్గరికి వచ్చారు కొందరు సీనియర్స్. వాళ్ళని భయం భయంగా చూసింది సురభి. ఏంటి, నువ్వు మినిస్టర్ కూతురువా అని అడిగింది ఓ సీనియర్. ఆ ప్రశ్న విని ఉఫ్, ఇక్కడ కూడా ఇదే ఐడెంటిటీనా, నాకొద్దు అని మనసులో అనుకున్న సురభి కాదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. హా, ఒకవేళ అయినా పెద్దగా ప్రాబ్లం లేదులే, కానీ ఇదిగో ఇవి మా రికార్డ్స్, రేపే సబ్మిట్ చేయాలి. నైట్ ఎంత లేట్ అయినా సరే రాసి మా రూమ్కి తెచ్చివ్వు అని కొన్ని రికార్డ్స్ ఆమె మొహం మీద వేసి వెళ్ళిపోయారు వాళ్ళు. ఉఫ్, ఎప్పుడు ఇదే ర్యాగింగా, కొంచెం కూడా స్టైల్ మార్చరా అని లోలోపలే నవ్వుకుంటూ అనుకుంటూ ఉండగా ఆమె మొబైల్కి ఒక అన్నోన్ నెంబర్ నుండి మెసేజ్ వచ్చింది. ఆ మెసేజ్ను ఓపెన్ చేసి చూడగా అందులో, మీ నాన్న మొదటి భార్య కూతురు బ్రతికే ఉన్నారు, వాళ్ళెక్కడున్నారో మాకు తెలుసు, నువ్వు మేం చెప్పిన చోటికి వస్తే నీకు వాళ్ళెవరో తెలుస్తుంది అని అందులో ఉంది. అది చూసి షాక్ అయిన సురభి వెంటనే పైకి లేచి నిలబడుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే వెంటనే మా లవ్ టాకీస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫీల్ my లవ్లోని నెక్స్ట్ ఎపిసోడ్ను వినండి. అలాగే మా కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Thank you. Thanks for watching.